తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి shani trayodashi నడుస్తుంది అంటే వస్తుంది కాబట్టి అసలు కొన్ని రాశుల వారికి ఏలినాటి శని నడుస్తుంది, అలానే కొన్ని రాశుల వారికి అష్టమ శని అనేది నడుస్తుంది కదండి. వీళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా shani trayodashi ఏ విధంగా చేసుకుంటే మంచిదండి?
చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. శని ప్రభావం అనేటటువంటిది మనిషి జీవితంలో కర్మస్థానాన్ని సూచిస్తుంది. కర్మస్థానము మీన్స్ ఏంటి అంటే గనక మనిషి చేసినటువంటి తప్పులకు శిక్షను అనుభవించేలా చేసేటటువంటిది శని యొక్క కారకత్వం. శని కారకత్వం అనేటటువంటిది మనిషి జీవితంలో ప్రవేశించినప్పుడు అంటే నిజానికి శని కూడా మేలు చేసేటటువంటి వాడే అని జ్యోతిష శాస్త్రం ఎప్పుడో చెప్పింది. కాకపోతే దానిని మనం నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసి అయ్యో శని అనేటటువంటిది భయంకరంగా ప్రొజెక్ట్ చేయడం అనేటటువంటిది జరిగింది. కానీ నిజానికి జాతకంలో శనిగ్రహం ఎంటర్ అయినప్పుడు, శని దశ ఎంటర్ అయినప్పుడు ఎవరు మంచి ఎవరు చెడు అని తెలుసుకునేటటువంటి జ్ఞానం ఏర్పడుతుంది. శని దశ ఏర్పడినప్పుడు మనిషి జీవితంలో ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విచక్షణా జ్ఞానం తెలుస్తుంది. అలాగే శని ఎంటర్ అయినప్పుడు జా జా జాతకంలో జీవితంలో మనిషి యొక్క స్వభావము, అలాగే తన మిత్రులెవరు, శత్రువులెవరు, అయిన వాళ్ళెవరు, కాని వాళ్ళెవరు, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి ఏకైక గ్రహం ఏది అంటే అది జాతకంలో జ్యోతిష్యంలో శనిగ్రహము అని చెప్పి జ్యోతిష శాస్త్రం ఎప్పుడో చెప్పింది. కానీ మనం ఏం చేస్తున్నామంటే మనకి ఏలినాటి శని ప్రభావం వచ్చిందని భయపడిపోతున్నాము. అర్ధాష్టమ శని, ఏలినాటి శని, చతుర్థ శని ఇవన్నీ వచ్చాయి అంటే మనిషి ఆందోళన చెందిపోయి భయపడిపోతూ అయ్యో ఏదో జరిగిపోతుంది అనేటటువంటి ఒక విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నాడు. కానీ జాతకములో శని దశ అనేటటువంటిది మనిషి యొక్క జ్ఞానాన్ని పెంచుతుంది, అలాగే మనిషి యొక్క ధైర్యాన్ని పెంచుతుంది, మనిషిని ఎన్నో రకాలుగా జీవితం అంటే ఏంటో ఒక గుణపాఠం నేర్పించేలా చేసేటటువంటిది శని యొక్క దశ. కాబట్టి శని దశ అనేటటువంటి ఎప్పుడూ కూడా మనిషి జీవితంలో వివాహ యోగం ఎప్పుడు వస్తుందో శని దశలోనే వివాహ యోగం ప్రారంభమవుతుంది. అందుకే కర్మ అనేటటువంటిది ఎలా ఏర్పడుతుంది అంటే వివాహంతోనే కర్మ జీవితం అనేటటువంటిది ఏర్పడుతుంది. అందుకే జాతకములో మీరు అన్నట్టుగా శని ప్రభావమున్న, శని దశ నడుస్తున్న, ఏలినాటి శని ప్రభావమున్న, అర్ధాష్టమ శని ప్రభావంలో ఉన్న, అలాగే అతని జాతకంలో శని దశలో పుట్టిన వీళ్ళందరూ కూడా తప్పకుండా చేయవలసినటువంటి క్రతువులు కొన్ని ఉన్నాయి. అవి మరీ ముఖ్యంగా shani trayodashi రోజు ఎందుకు ఆచరించాలి అంటే శనివారం నాడు శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి వారం, త్రయోదశి ఆయన పుట్టినటువంటి తిథి కనుక ఈ shani trayodashi వచ్చింది అంటే చాలు ఆయనకు ఇష్టమైనటువంటి తైలాభిషేకము, అంటే నువ్వుల నూనెతో చేసినటువంటి తైలాభిషేకము, నువ్వుల అంటే నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండ్రాళ్ళు, అలాగే ఆయనకు నల్లటి వస్త్రము, అలాగే ఆయనకు హోమము, అంటే ఆయనకు దర్భకర్రలతో హోమం చేయాలి అని శాస్త్రం చెప్పింది. కనుక దర్భకర్రలతో హోమం చేసిన లేదా రావి పుల్లలతో హోమం ఆచరించిన శనీశ్వరుడు ప్రత ప్రసన్నుడై శని యొక్క గ్రహముల నుండి ఏర్పడేటటువంటి విపత్తులను, ఆపదలను దూరం చేసేటటువంటి వాడి శని భగవానుడు. జాతకంలో శని దశ అనుభవించకుండా ఎవ్వరూ కూడా ఉండరు. పుట్టిన పిల్లవాడి నుంచి పండు ముసలి వరకు కంపల్సరీ శని మహర్దశను అనుభవించే వాళ్ళు తమ యొక్క జీవితాన్ని ముగిస్తారు. అందుకే శని దశ చాలా ప్రత్యేకమైనటువంటి దశ. అందుకే శని దశ వచ్చింది అంటే చాలు, లేదా ఏలినాటి శని తమ జీవితంలో ప్రారంభమైంది అంటే చాలు, కష్టము అంటే ఇన్ని రోజులు సుఖపడుతున్నటువంటి వ్యక్తి కూడా కష్టం అంటే ఏంటో తెలుసుకుంటాడు, జీవితం అంటే ఏమిటో తెలుసుకుంటాడు, అసలు జీవితంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటి, అనుభవాలు ఎలా నేర్పిస్తాయి ఒక మనిషిని. అనుభవాలే అన్నిటికీ, అంటే ప్రతి ఒక్క మనిషికి పెద్ద గురువు ఎవరు అంటే జీవితంలో నేర్పించేటటువంటి అనుభవాలే. ఆ అనుభవాలే అతని జీవితంలో ఒక గుణపాఠం అనేటటువంటి నేర్చుకుంటాడు. కనుక ఈ శని ప్రభావం అనేటటువంటిది మనిషి జీవితంలో ఒక మంచి స్థాయికి చేరుకుని, అలాగే పో శనిగ్రహం కూడా పోతూ పోతూ మంచి చేసుకుని పోతాడు అంటారట. కాబట్టి శని ప్రభావం అనేటటువంటిది ఉన్నటువంటి వారు, ముఖ్యంగా ఈ శని ప్రభావం ఎవరికి ఉంది అని అంటే కనుక ప్రస్తుత ఈ రాసులలో, అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులలో శని ప్రభావం అనేటటువంటిది కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఏర్పడుతుంది. అలాగే కుంభరాశికి జన్మస్థాన గురువు కనుక జన్మలగ్నంలోనే గురువు ఉన్నాడు కనుక కర్కాటకం, కుంభము, అలాగే ఈ యొక్క వృశ్చికము, ఈ మూడు రాసుల వారికి ఏలినాటి శని ప్రభావము, అర్ధాష్టమ శని ప్రభావం, జన్మస్థానం అంటే కుంభ ఈ శని ప్రభావం, ఈ మూడు రాసులకు ఏకకాలంలో నడుస్తుంది. కనుక ఈ మూడు రాసుల వారు ఈ రాబోయేటటువంటి shani trayodashi రోజున తప్పకుండా శనీశ్వరుడికి సంబంధించినటువంటి రావి కర్రలతో హోమం ఆచరించడం ఒక పద్ధతి. చాలామంది ఈ తిలహోమ తంత్రం కూడా ఆచరిస్తూ ఉంటారు. అంటే జీవితంలో చాలా కష్టాలు పడుతున్నటువంటి వారు, శని దశ ప్రారంభమైంది, ఇక మా జీవితము కొద్ది కొద్దిగా ముగిసిపోతుంది, ఏది చేసినా కలిసి రావడం లేదు అని అనుకున్నటువంటి వారు శనికి సంబంధించినటువంటి తిలహోమ తంత్రము అనేటటువంటిది చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి నేను చెప్పినటువంటి రాసుల వారు శని త్రయోదశి రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలలో ఉన్నటువంటి శనీశ్వరుడికి తప్పకుండా తైలాభిషేకము, అలాగే నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండ్రాళ్ళు శనీశ్వరుడికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టినట్టయితే శనిగ్రహ ప్రభావం అనేటటువంటి కొద్దిగా తగ్గుముఖం పడుతుంది. శని ప్రభావం పూర్తిగా ఎప్పటికీ తొలగిపోదు, కాకపోతే కొంచెం తగ్గు తగ్గుముఖం పడుతుంది. మీన్స్ ఏంటి అంటే ఇప్పుడు గొడ్డలితో పోయేదాన్ని గోరుతో తీసివేస్తూ ఉంటాడు. అంటే పెద్ద యాక్సిడెంట్ అయ్యేటటువంటి చిన్న సైకిల్ యాక్సిడెంట్తో ఆ దాన్ని తప్పించుకునేటటువంటి అవకాశం ఆ గ్రహం అనేటటువంటి ఏర్పాటు చేస్తుంది. కనుక ఈ శనిగ్రహ ప్రభావంతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని దశ, అలాగే జన్మాంతరంలో శని ఉన్నటువంటి వారు తప్పకుండా ఈ shani trayodashi రోజున ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఈ రకమైనటువంటి పద్ధతులను ఆచరించాలి. వీలైతే ఆ రోజున shani trayodashi రోజున ఆవుకి తప్పకుండా నువ్వులతో చేసినటువంటి ఈ భక్ష్యాలు అని అంటారు. ఆ భక్ష్యములు అంటే పోలెలు అంటారు ఈ తెలంగాణలో. ఆ పో నువ్వులతో చేసినటువంటి పోలెలను గనక ఆవులకు పెడితే శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్లకు శాశ్వతమైనటువంటి విముక్తి కలిగిస్తారు అని చెప్పేసి మన యొక్క సనాతన ధర్మంలో చెప్పడం జరిగింది. కనుక ఎవరైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నారో శనిగ్రహంతో వాళ్ళందరూ కూడా ఈ నువ్వులతో చేసినటువంటి భక్ష్యాలను ఆవుకు సమర్పించండి. తప్పకుండా మీ జీవితంలో కర్మ ఫలితం అనేటటువంటిది తగ్గుముఖం పట్టి అదృష్ట యోగం అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ఏర్పడుతుందమ్మా.
అలానే దానం అంటూ ఏమి ఇవ్వాలండి ఆ రోజు ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా దానము ఇవ్వాలి అంటే నల్లటి వస్త్రము, నల్లటి నువ్వులు, అలాగే ఒక మూల, ఆ మూలను కూడా ఆ నల్ల నువ్వుల పైన పెట్టేసి తమలపాకులు, వక్క, ఆ తర్వాత దక్షిణ తాంబూలము, ఈ అన్నిటినీ కూడా బ్రాహ్మడికి దానమిస్తే దానికి సంబంధించినటువంటి ఏదైతే శనికి సంబంధించినటువంటి గ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహము యొక్క ఫలితం అనేటటువంటిది కొద్దిగా అంటే మనకు ఆపదలు విపత్తులు రాబోయేటటువంటి కాలంలో ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు తప్పించుకునేటటువంటి అవకాశము, వాటిని అధిగమించేటటువంటి అవకాశము మనం చేసినటువంటి దాన పుణ్యం వల్ల కలుగుతుంది. పుణ్యము ఎలా సంపాదించుకుంటారు అంటే కేవలం దానము, ధర్మము, దైవ సేవ, ఈ మూడిటి ద్వారానే పుణ్యం చేసుకోగలుగుతాము. పుణ్యం పెరిగింది అంటే ఆటోమేటిక్గా పాపకర్మ కూడా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే మనం చేసేటటువంటి ఆ భగవంతునికి చేసేటటువంటి ఇష్టమైనటువంటి ధాన్యం ఏదైతే ఉంటుందో అది బ్రాహ్మడికి మనం ఎప్పుడైతే దానం ఇస్తామో ఆ దాన పుణ్యం వల్ల శని నుంచి వచ్చేటటువంటి విపత్తులు కానీ, యాక్సిడెంట్లు కానీ, ప్రాణభయం కానీ, కలలు కానీ, ఇవన్నీ ఏవైతే మనిషి జీవితంలో ఇబ్బందులు పెడుతున్నాయో వాటన్నిటిని కూడా అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆ వ్యక్తికి దాన రూపకంగా, ఈ యొక్క పూజ రూపకంగా పుణ్యం అనేటటువంటి లభించి ఆ యొక్క ఎవరైతే ఆ శని ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళు జీవన్ముక్తులవుతూ ఉంటారమ్మా.
గురుగారు, అంటే మీరు చెప్పిన ఈ ప్రత్యేకమైన రాశుల వారికైనా మిగతా వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈ విధంగా?
ఎవరైనా శని యొక్క ఆరాధన ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళకు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జన్మస్థానంలో శని ఉన్నాడు కాబట్టి వీళ్ళు తప్పకుండా ఆచరించాలి అని చెప్తుంది శాస్త్రము. ఎందుకంటే వీళ్ళ యొక్క జాతకరీత్యా వీళ్ళు తప్పనిసరిగా ఆచరణ చేసుకోవాలి. అలా వీళ్ళే చేసుకోవాలని కాదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. shani trayodashi శని భగవానుడికి ఇష్టమైనటువంటి తిథి, ఇష్టమైనటువంటి వారం. త్రయోదశి రోజే శని భగవానుడు పుట్టినటువంటి తిథి కాబట్టి ఆ రోజున చేసుకోవడం ద్వారా ఆ మనిషికి కూడా రాబోయేటటువంటి విపత్తులు కానీ గండాలు కానీ అధిగమించేటటువంటి అవకాశం, వాటి నుంచి తప్పించుకునేటటువంటి అవకాశము జీవితంలో ఏదో ఒక సమయంలో ఏర్పడుతుంది. ఎందుకంటే శని యొక్క గ్రహ బాధ నుండి ఎవరు కూడా తప్పించుకోలేరు కాబట్టి మనం ఇప్పటి నుంచే శని భగవానుని ఆరాధన చేసుకున్నాం అనుకోండి, ఇప్పటి నుంచే ఆయన అనుగ్రహాన్ని సొంతం చేసుకున్నాం అనుకోండి, రాబోయేటటువంటి రోజులలో మనకు ఇబ్బందులు విపత్తులు తప్పి తప్పిపోయే అవకాశము దీని ద్వారా కలుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.